నమస్తే, మా పేరు ఏ సురేంద్ర నాయుడు. మేము వంశం పారంపర్య వైద్యులం. ఈ విద్య మా పూర్వీకుల నుంచి కూడా మాకు అనువంశంగా వచ్చినది. దీనికి ఆధారాలుగా మేము తాళపత్ర గ్రంథాలు కూడా పొందుపరిచినాం. ఈరోజు విషయానికి వస్తే చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య కిడ్నీ స్టోన్. ఈ కిడ్నీ స్టోను ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది? అతి వేడి వల్ల సరిగా నీళ్ళు తీసుకోకపోతే కిడ్నీ స్టోన్ అనేది ఏర్పడుతుంది. యూరిన్ అనేది కూడా సమయానికి పాస్ చేయకుండా చాలాసేపు గంటల తరబడి ఆపడం వల్ల కూడా ఇటువంటి సమస్య ఏర్పడుతూ ఉంటుంది. ఫ్లోరింగ్ వాటర్ వల్ల కూడా ఏర్పడుతుంది. అదే కుటుంబంలో అందరికీ కూడా కిడ్నీ స్టోన్ రావు, అదే నీళ్ళు తాగినా కూడా. వీళ్ళ శరీర లోపం వల్ల మాత్రమే కొంతమందికి మాత్రమే ఈ కిడ్నీ స్టోన్ అనేది ఏర్పడుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకు కిడ్నీ స్టోన్ పోగొట్టుకోవడానికి మనకు దేవుడు మంచి మూలికలు కూడా మనకు భూమి మీదనే ఉంచాడు. సమస్య ఎక్కడ ఉందో పరిహారం కూడా అక్కడే ఉంది అని కూడా మనకు తెలి గుర్తె గుర్తెరగండి. ఇక్కడ చూడండి, ఎంపెల చెట్టు. దీన్ని ఎంపెల చెట్టు అని అంటాం. ఈ ఎంపెల చెట్టు వేర్లు కషాయం ప్రతిరోజు కూడా సేవిస్తూ వచ్చారంటే ఈ యొక్క కిడ్నీ స్టోను శాశ్వతంగా నివృత్తి చేసుకోవచ్చు. రెండోది గోక్షీర అంటే పల్లేరికాయలండి. పసుపు పూలు తీగ జాతికి సంబంధించింది. దాన్ని మీరు తెచ్చుకొని నీడని ఎండించుకొని ఈ విధంగా పొడి చేసుకోవచ్చు. పచ్చిది దొరికిందంటే కూడా మీరు పచ్చిదే కూడా అట్లే కూడా వాడుకోవచ్చు. దీని కషాయం కూడా వల్ల కూడా మీకు ఖచ్చితంగా ఈ కిడ్నీ స్టోన్ క్రమేణ క్రమేణా తగ్గుతుంది. మరొకటి ఇక్కడ చూడండి, రణపాల. ఈ మొక్క ఈ రణపాల చెట్టు అంటాం. ఇక్కడ చూడండి, మీకు బాగా తెలుస్తుంది. ఈ యొక్క రణపాల ఆకులు తీసి ఒక ఐదు మిరియాలు ఐదు ఆకులు నూరి ఆ రసం పిండుకొని ఖాళీ కడుపు ఉదయంతోనే సేవిస్తూ వచ్చారంటే ఈ కిడ్నీ స్టోన్ దీనివల్ల కూడా తగ్గుతుంది. మరొకటి కొండపిండి ఆకు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కొండపిండి ఆకును తీసుకొని దాన్ని పాసాన బేది కూడా అంటాం. దాన్ని తీసుకొని వచ్చి కషాయంగా కాసి ఖాళీ కడుపు ఉదయం తాగుతూ వచ్చారంటే దానివల్ల కూడా కిడ్నీ స్టోన్ తగ్గుతాయి. చివరిగా అరటి బొద్ద అంటే అరటి చెట్టు యొక్క పట్లన్నీ తీసేసిన తర్వాత లోపల వైట్ ట్యూబ్గా వస్తుంది. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండర్ చేసి పిండారనుకోండి, రసం వస్తుంది. దాన్ని సేవించిన కిడ్నీ స్టోన్ తగ్గుతాయి. మరొకటి ఆ యొక్క దాన్ని తాలింపు చేసుకున్నా పోతాయి. అదేవిధంగా అరటి పువ్వు అంటే చిన్న గల అయిపోయిన తర్వాత చిన్న మొగ్గు ఉంటుంది, దాని యొక్క తాలింపు చేసి తిన్నా కూడా కిడ్నీ స్టోను క్రమేణ క్రమేణా తగ్గుతూ వస్తాయి. అయితే ఉలవలండి, మన ఇంట్లో ఉన్నటువంటి ఉలవల వల్ల కూడా చారు తాగడం వల్ల కూడా ఈ కిడ్నీ స్టోను చాలా వరకు అవాయిడ్ అవుతాయి. కాదండి మాకు హెవీ సైజు ఉంది, ట్వెల్వ్ ఎంఎం ఉంది, ఫార్టీ ఫార్టీన్ ఎంఎం ఉంది, ట్వంటీ ఫైవ్ ఎంఎం ఉంది, అంతకు మించి సైజు ఉన్నాయి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మళ్ళీ మళ్ళీ మాకు ఈ కిడ్నీ స్టోన్స్ రిపీట్ అవుతూ ఉంది అన్న వాళ్ళకు మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ అవసరం లేకుండా ఎంతటి నొప్పితో కలిగినట్టు కూడా శాశ్వతంగా పడిపోవడానికి మా వద్ద సిద్ధ వైద్యంలో సంబంధించినటువంటి ఒక భస్మం ఉంది, దాన్ని మీరు వాడుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. వెలిగారం తెల్లగా ఉంటుంది, ఈ వెలిగారాన్ని తీసుకోండి యాభై గ్రాములు. మరొకటి పటికండి, ఆలం అంటారు దీన్ని, దీన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. మరొకటి చాప స్టోన్, మీన్ స్టోన్ అంటాం దీన్ని, ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. మరొకటి సురేకారము, దీన్నే పెట్లు పునుగుడు అంటాం, ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. మరొకటి అజిలీవుడ్, దీన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. మరొక పదార్థము దీన్నే యావాచారము అని అంటాం, ఈ యావాచారాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. వీటిని అన్ని తనితనిగా దంచి మెత్తటి చూర్ణం చేసుకోండి. కలిపి ప్రమిదుల్లో వేసి ఒక పుటం కానీ వేసినట్లయితే తెల్లటి భస్మం తయారవుతుంది. ఇది పుటాలు తెలిసినటువంటి అనుభవజ్ఞులు మాత్రం చేసుకోవాలి. దీన్ని మీరు కొబ్బరి నీళ్ళండి, కొబ్బరి బొండాలో వేసుకొని తాగిన కిడ్నీ స్టోన్ పోతుంది. అరటి బొద్ద రసంలో వేసుకున్నా పోతాయి. ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ వెంపలి చెట్టు యొక్క వేర్లు కషాయంలో వేసి సేవించినా పోతాయి. కొండపిండి ఆకు యొక్క కషాయంలో వేసి తాగినా పోతాయి. ఈ విధంగా వారి వారి అనుగుణాన్ని బట్టి, వారి శరీర తత్వాన్ని బట్టి పూర్తిగా కూడా మళ్ళీ శాశ్వతంగా నివర్తి చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి మా యొక్క సలహాలు మీరు పాటించినట్లయితే శాశ్వతంగా ఎప్పటికీ ఎన్నటికీ కూడా ఈ కిడ్నీ స్టోన్ రావు. దీంతోపాటు కొంతమందికి మూత్రంలో మంట, నొప్పి, కిడ్నీతో పాటు మీకు అక్కడ మంట రావడము, నొప్పి రావడం ఇవన్నీ కూడా ఆగిపోవాలంటే నేను చెప్పినటువంటి ఈ యొక్క ప్రక్రియను మీరు ఆచరించండి. మీకు ఏ సైజు కిడ్నీ స్టోన్ ఉందో మీరు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు తీసుకున్నటువంటి స్కానింగ్ రిపోర్ట్ కానీ, లేదు మీకు తెలిసి ఉంటే ఏ సైజు ఉన్నది అనేది కూడా ఒక వాయిస్ రికార్డ్ రూపంలో కానీ, లేదు టైప్ చేసి కానీ మాకు తెలియచేయండి. సైజుని బట్టి కొంతమందికి ఏడు రోజుల నుంచి పదిహేను రోజుల వరకు కూడా ఎటువంటి స్టోన్ ఉన్నా కూడా శాశ్వతంగా నివృత్తి చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి ఈ యొక్క భస్మం చాలా అనుగుణంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.